హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రసాద పులిహోర పులుసు. ఈ పులుసు నేను చెప్పిన కొలతలతో చేస్తే 6 నెలల వరకు నిలవ ఉంటుందండి. అంతేకాకుండా ఈ పులుసు చేసి పెట్టేసుకుంటే క్షణాల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఏ పండగైనా, ఎవరన్నా చుట్టాలు వచ్చినా, చిన్న చిన్న పార్టీలైనా, లంచ్ బాక్సుల్లోకైనా ఈజీగా అయిపోతుంది. పావు కేజీ చింతపండుని ఒక గిన్నెలో వేశాను. పక్కన స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టి వాటర్ పోసేసి అవి బాగా మరగనివ్వాలన్నమాట. చూసారు, ఈ విధంగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మరుగుతున్న వాటర్ని ఈ చింతపండులో వేసేసి నానబెట్టేసుకోవాలి. అలా చేయడం వల్ల ఒక 15 నిమిషాల్లో తొందరగా నానిపోతుంది, గుజ్జు కూడా బాగా వస్తుందన్నమాట. వీలైనంత వరకు మరిగిచ్చి అవి పోయండి. అలా కాకుండా చల్లటి నీళ్లు పోసామనుకోండి ఎక్కువ టైం పడుతుంది, అంటే అరగంట 40 మినిట్స్ వరకు పడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా వేడి నీళ్ళు పోసేయండి. అలా పోసిన తర్వాత ఒకసారి ప్రెస్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసి తర్వాత తీసేసేయండి. తర్వాత తీసేసి చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక పొడి తయారు చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ పొడి వేయడం వల్ల పులిహోర చేసినప్పుడు ప్రసాదం పులిహోర టేస్ట్ వస్తుందన్నమాట. దానికోసమని స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెము మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఒక 2 నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు వేగితే సరిపోతుంది. మీకే అర్థమైపోతుందండి స్మెల్ని బట్టి వేగినట్టు. ఇదిగోండి ఇలా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులైతే వేస్తున్నాను. అది కూడా వేసి నువ్వులు కూడా చిటపట్లాడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు, సారీ ఒక అర సెకండ్ వేస్తే సరిపోతుందండి, అర నిమిషం పాటు అది కూడా వేసి వేయించేసుకున్నాం కదా మొత్తాన్ని. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. నేనైతే ఎండుమిర్చి వేయట్లేదండి, మీకు కావాలంటే ఒక 6 కానీ 7 కానీ ఎండుమిర్చి వేసి అది కూడా వేసి మొత్తాన్ని వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు దగ్గరకు వద్దాము. చింతపండు గుజ్జు ఎలా తయారు చేసుకోవాలో, చింతపండుని ఒకసారి పిసికేసి ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా దాంట్లో వేసి వీలైనంత వరకు ఇలా పిసుకుతూ ప్రెస్ చేస్తూ ఉంటే గుజ్జంతా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట. వీలైనంత వరకు గుజ్జు తీసేయండి. తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా గుజ్జు తీసేసి పెట్టేసుకుందాము. ఒకవేళ గుజ్జు మిగిలినా కానీ నో ప్రాబ్లం అండి, దీంతో రసం కానీ సాంబార్ కానీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 6 పచ్చిమిర్చి ఉంటాయి కదా అవి తుంపులు చేసి వేసాను అనమాట. పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగి వేస్తున్నాను. అలా చేయడం వల్ల దాంట్లో ఉన్న కారము చింతపండు గుజ్జుకు పట్టుకుంటుందన్నమాట. దాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే బాణలు పెట్టేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నాను. నూనె బాగా కాగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోండి. అలా వదిలేసామంటే మీకు అడుగంటుతుంది, మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అంతా పాడైపోతుంది అన్నమాట. ఇదంతా వేసాం కదా, కొత్త కొత్తలాడేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. లేదండి ఈ విధంగా పులుసు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇప్పుడు పిల్లలు ఫారిన్ వెళ్తున్నారు కదా చదువుకోవడానికి, మన ఇంట్లో పెట్టినట్టు ఉండదు వాళ్ళకి, ఇక్కడ తిన్న తిండి దొరకదు కాబట్టి ఇలా చేసి పెట్టి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు అన్నం వండేసుకుని ఇది కలిపేసుకుని తినేస్తారు. ఇప్పుడు దీంట్లో గుప్పెడు కరివేపాకు, 2 టేబుల్ స్పూన్స్ తురిమిన బెల్లం కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించేసుకుందాము. నీళ్ళైతే ఎక్కువ పోయకండి, నీళ్ళు ఎక్కువ పోస్తే ఏంటంటే పల్చగా అయిపోయి దగ్గర పట్టడానికి చాలా టైం పడుతుంది. అందుకని అలా కాకుండా నేను ఇందాక చూపించాను కదా, అన్ని వాటర్ పోయండి, సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలి పెట్టి ఒక కప్పు అంటే 50 గ్రామ్స్ నెయ్యి అయితే వేస్తున్నాను, సారీ నూనె అండి, నూనె అయితే వేస్తున్నాను. అది కాగిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసేసి వేయించుకుందాము. పల్లీల్ని 80% వేయించుకోవాలి, 100% కాకుండా 80% వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసి అవి కూడా వేసి వేయించుకోవాలి. చూసారు ఇందాక చూపించాను కదా పల్లీలు, అలా వేగిన తర్వాత పచ్చెనపప్పు మినపప్పు వేయండి. అంత వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని వేయించుకుందాము. చూడండి ఈ విధంగా మొత్తం వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంగువ కూడా వేసేసి మొత్తాన్ని కలిపి ఇప్పుడు వేయించేసుకుందాము. పల్లీలు బాగా వేగిన తర్వాత వేస్తే కనుక పచ్చెనపప్పు మినపప్పు అవన్నీ వేగేలోపు పల్లీలు మాడిపోతాయి. అందుకని 80% వేయించుకోండి పల్లీలు, అదొక టిప్ అండి. ఇప్పుడు 10 ఎండుమిర్చి ఉంటాయి కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని అది కూడా కలిపి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో గుప్పెడు కరివేపాకు కూడా వేసి మొత్తాన్ని కలిపి వేయించేసుకుందాము. వెల్లుల్లిపాయ అయితే వేయొద్దండి, అంటే అందరికీ తెలుసు అనుకోండి వెల్లుల్లిపాయ వేయరని. ఇంగువైతే కొంచెం ఫ్లేవరు కొంచెం ఎక్కువ పడుతుందండి, హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా మొత్తం కలిపి ఈ విధంగా వేగాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడికింది కదా, దాంట్లో మనం టేస్ట్ తగినట్టుగా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే వేయొద్దు, తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఒకసారి ఉప్పు వేసి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పల్లీలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పొడి కొట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము.
పొడి వేయించేసుకున్నాం కాబట్టి ఈ పొడిని కింద దించిన తర్వాత వేసేసుకోండి. అంటే ధనియాలు అవన్నీ వేయించాం కాబట్టి ఇట్లా కలిపేసుకోవచ్చు, స్టవ్ మీద పెట్టకుండా. ఒకసారి మిక్స్ చేసేసుకొని పెట్టేసుకుంటే 6 నెలల వరకు కంపల్సరీగా నిలవ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కావాల్సిన అన్నం తీసుకునే దాంట్లో దానికి కావాల్సిన చింతపండు గుజ్జు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు గుజ్జుతో చేసిన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you for watching.